హలో
హలో పాస్టర్ గారు దండాలు బాబు.
అయ్యో వందనాలు.
ఆ వందనాలయ్యా. అదేనయ్యా ప్రార్థన ఏడు చేస్తారు బాబు.
ఆ, ఆ, చెప్పండి.
ఆ నాది అదేనయ్యా, పెళ్ళి అవ్వలేదు బాబు.
ఏ ఊరు?
ఆ మా శ్రీకాకుళం బాబు.
ఉమ్.
ఆ నాకు కొద్దిగా పెళ్ళి అవడం లేదు బాబు. అంగము అంగము కొద్దిగా చిన్నది బాబు.
ఆ?
అంగము అంగము ఉంటది కదా అంగము.
ఆ.
ఆ అదే కొద్దిగా చిన్నది బాబు, కొద్ది ప్రార్థన చేయండి బాబు.
మీరు మీ మీ పేరేంది?
నా పేరు తిప్పడయ్యా.
ఆ?
తిప్పడు తిప్పడయ్యా.
చెప్పడా?
ఆ తిప్పడయ్యా నా పేరు.
ఆ.
మాది శ్రీకాకుళం దగ్గర అయ్యా. నాదే పళ్ళు వ్యాపారం అయ్యా, కాంప్లెక్స్ దగ్గర.
ఆ?
నాదే పళ్ళు కొట్టయ్యా, కాంప్లెక్స్ ఉంది కదా శ్రీకాకుళం దగ్గర, అక్కడ నాది పళ్ళు కొట్టయ్యా.
ఆ. ఉమ్.
నాది అదే చిన్నదయ్యా, పెళ్ళి అవడం లేదయ్యా. అదే కొద్దిగా ప్రార్థన చేస్తే పెరుగుతుందటయ్యా.
దేవుని మీద ఆధారం పెట్టుకో, దేవుని ప్రార్థన చేసుకో.
ఏటయ్యా రోజు చేస్తానయ్యా ప్రార్థన అయ్యా, ఇది పెరగడం లేదయ్యా. పని కొబ్బరి నూనె గట్రా రాస్తానయ్యా, కొద్ది చెయ్యయ్యా ప్రార్థన అయ్యా.
మీ పేరు?
నా పేరు తిప్పడయ్యా, కొద్ది చెయ్యయ్యా. కళ్ళు మూసుకున్నాయ్యా, కళ్ళు మూసుకుంటున్నా.
ఆ? అర్థం కాల.
అదే కళ్ళు మూసుకుంటున్నాయ్యా, కొద్ది ప్రార్థన చెయ్యయ్యా.
ఉమ్.
చెయ్యయ్యా, కొద్ది పేరున్నాడు చెయ్యయ్యా.
క్షేత్రనైన పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ప్రభు వందనాలు యేసయ్యా. అయ్యా, నీ కుమారుని ప్రేమించిన ఆయన ఇచ్చిన బిడ్డలను బట్టి నీ స్తోత్రాలు. దూర ప్రాంతం నుంచి నాయన నీ బిడ్డలు ప్రేరేపించి నాయన ప్రార్థన చేయలేని ఉన్నారు. కాబట్టి మీరు బలపరచండి నాయన. పరిశుద్ధ వివాహం విషయాలన్నీ
అయ్యా కొద్ది గట్టి చెయ్యయ్యా, ఏనమాటం లేదు.
ఆ పరిశుద్ధ వివాహం విషయాలన్నీ ఘనంగా ప్రభా, నరుడిగా ఒంటరిగా ఉంటే మంచిది కాదని మీరు సెలవిచ్చారు ప్రభా. నీ కుమారుని పరిశుద్ధ వివాహం చేసుకోవాలని ఆశపడుతున్నారు తండ్రి. నీ చిత్త ప్రకారంగా బిడ్డకి సహాయం దయచేయండి ప్రభా. వారి దూర ప్రాంతం ద్వారాగా నాయన ప్రార్థన చేయమని మీరు సెలవిచ్చారు. నీ కృప ద్వారాగా నాయన ఆ బిడ్డలకి పరి అయ్యా పెళ్లి చేసుకోవాలని ఆశపడి ఉన్నారు. ఆ పరిశుద్ధ వివాహం జరగడానికి కృప దయచేయండి. సాటి అయిన సహాయం ఎక్కడ సిద్ధపరిచారు ప్రభా, నీ బిడ్డలను సిద్ధపరచండి, సహాయం చేయండి వారిని. బిడ్డకి నాయన కుమారుడిని ఆయన పరిశుద్ధ వివాహం విషయంలో అన్న ఘనంగా జరిగించమని ప్రార్థించింది. యా ఏ గ్రామంలో నాయన నాయన పెళ్లి కుమార్తెని సిద్ధపరిచావు, అది నీ చిత్త ప్రకారంగా నాయన నయా జతపరచానికి కృప దయచేయండి. ఆ బిడ్డలకి వివాహం జరగడానికి కృప దయచేయండి. నీ చేతి అయ్యా నీ చేతుల మీదే జరగాలి ప్రభా. బిడ్డకి నాయన పెళ్లి వివాహం జరిగించమని ప్రార్థించింది ప్రభా. సహాయం సహాయం చేయండి. ఆ కుమారుని మీరు ఆశీర్వదించి బలపరచండి. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆ, ఆమెనయ్యా. అయ్యా పెరుగుతుంది కదయ్యా.
అవును.
అదే అయ్యా, ఒక ఐదు ఆరు ఇంచులే చాలయ్యా.
సరే సరే.
ఆ బాబు, అది ఇప్పుడు చేతులే పట్టుకోను బాబు, పెరగలేదు బాబు.
అయ్యా ఉందే
ఇప్పుడు మీరు అన్నిదే చేతులు పట్టుకోను బాబు, ఇంక పెరగలేదు.
ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడ
ఇప్పుడు మీరు అంగం పెరగడానికి ప్రార్థన చేసినారు కదా, నా చేతులే పట్టుకోను బాబు, ఇంక పెరగలేదు.